గీతా దర్శనం పదవ భాగం బ్రహ్మశ్రీ నోరి శ్రీనాథ వెంకట సోమయాజులు రాసిన గారు రాసినటువంటి వ్యాఖ్యానం ఇది. ఇరవై ఏడు పన్నెండు ఇరవై మూడు. కర్మ సన్యాస యోగంలో ఉన్నాం. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. ఇంతవరకు పరిశుద్ధమైన అంతఃకరణుడు కాని వాళ్ళ కర్మ సన్యాసం కంటే కర్మయోగమే శ్రేయస్కరమని చెప్పారు. ఇప్పుడు పరిశుద్ధమైన అంతఃకరణ ఉన్న వాళ్ళ సర్వకర్మ సన్యాసం శ్రేయస్కరం అని దాన్ని వివరిస్తున్నాడు కృష్ణుడు. జితేంద్రియుడై న ఆత్మదర్శి కర్మాదులలో అకర్మ దర్శనం అనే వివా వివేకాన్ని పొంది బుద్ధితో జ్ఞాననిష్టను పొంది నిత్య కర్మలను, నైమిత్తిక కర్మలను, సమస్త కర్మలను వదిలేసి వాంగ్మన కాయ కర్మలు వదిలేసి సన్యాసి అయి తాను ఏ పనులు చేయకుండా, చేయమని ఇతరులను కూడా ప్రోత్సహించకుండా అది ప్రసన్న చిత్తుడై తొమ్మిది ద్వారాలు గల ఈ శరీరం అనేటువంటి పట్టణంలో సుఖంగా ఉంటా. తోలి తొత్తి ఇది తూటులు తొమ్మిది తుస్సుమనుట ఖాయమని ఎక్కడో మనకి కస్తూరి శివరావు గారి ఓ సినిమాలో పాట పాడతారు. శిరస్సులోని ఏడు రంధ్రాలు, మూత్ర పురీష విసర్జన ద్వారాలు రెండు, మొత్తం తొమ్మిది ద్వారాలు. ఈ పట్టణానికి యజమాని దేహి శరీరధారి కనుక మొత్తం తొమ్మిది ద్వారాలు. తర్వాత పరిగృహ పరగృహంలో ఇతరుల ఇంట్లో ఉన్నట్లుగా ఉంటాడు. వాడు ఏం సొంత కాదా కొంప, అద్దె కొంప అది. అలాంటి స్థిత ప్రజ్ఞుడైన యోగి విషయమే ఈ అధ్యాంతం చివరంతా చెప్తున్నారు. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభు స న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. పరమాత్మ స్వరూపమైన ఆత్మ, ఆత్మ అంటే పరమాత్మ స్వరూపం, చిత్తశుద్ధి చేత మోక్షాన్ని పొందినటువంటి సన్యాసి లోకాన్ని ఈ పని చెయ్యు, ఈ పని చెయ్యొద్దు అని ఎక్కడా ఆర్డర్ ఇవ్వడు, ఆదేశించడు. తనకు ఇష్టమైన వాటిని తాను సృజించడు.
ఏది కావాలంటే సృష్టి చేసి అవతల చేతిలో పెట్టడు. ఈప్సితాలు అంటూ ఉండవు, కోరికలేమి ఉండవు ఆయనకి. కర్తృత్వం భోక్తృత్వం రెండూ ఉండవు. దీనికి నేను కర్త, ఇది నేను తినాలి, అలాంటి భావాలు ఉండవు అని ఇందులో భావం అర్థం చేసుకో. అయితే మరి అందరూ అట్లాగే తామరాకు మీద నీటి బొట్టులా ఉంటే తామరాకు నీటికి అంటకుండా ఎలా ఉంటుందో అలా ఉంటే లోక వ్యవహారాలు జరగాలిగా. ఎలా? జీవ స్వభావమైనటువంటి మాయ ఆ రూపాల అయినటువంటి ప్రకృతి అంటే ఆత్మరూపం కంట కంటే వేరైన భిన్నమైన అవిద్యే స్వభావమే కర్తృత్వ రూపాన్ని ఆ తర్వాత కారయిత్వత్వ రూపాన ప్రవర్తిస్తారు. అవిద్యే అంటే స్వభావం, మనిషిలోని స్వభావం, లోక వ్యవహారాలైన కర్మలకు కర్మ ఫలాలకు కారణం అవుతోంది. ప్రకృతి, మాయా, మిథ్య, అవిద్య, స్వభావం, అజ్ఞానం ఇవన్నీ ఒకే పదానికి సమానమైన అర్థాలు. కనుక దేహి, విభు, ప్రభు, ఆత్మ ఇవి కూడా సమానమైన అర్థం. నా దత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభు అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. ఆత్మభావాన్ని పొందినటువంటి సన్యాసి ఈశ్వర స్వరూపుడు విభుడు. అలాంటి ఆ పరమేశ్వరుడు ఏ భక్తుడి పాపాలను స్వీకరించడు. భక్తులు ఆచరించే పుణ్యాలను పూజలను గ్రహించడు. పరమేశ్వరుడు అవిక్రియయుడు కనుక అతనికి ఆ పాప పుణ్యాలు ఏవి అంట. అజ్ఞానుల యొక్క వివేక జ్ఞాన సంజ్ఞానం చేత కప్పబడి ఉన్నందువల్ల మోహాన్ని పొందటం వల్ల నేను చేస్తున్నా, నేను చేయిస్తున్నా అని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఒక్క విషయం చెప్పాలి. సాయి శ్రీరామ్ అని ఆయన, చివుకల శ్రీరామ్ ఆయన ఆయన చూస్తున్నారు ఇక్కడ, దీన్ని వాచ్ చేస్తున్నట్టు ఈ లైవ్ చూస్తున్నారు. చివుకల అంటే నాకు జ్ఞాపకం వచ్చి మన్నే వెతుకుతుంటే ఒక బుక్ మాకు దొరికింది. వుయ్యూరులో మా ఇంట్లోనే పక్క ఇంట్లో అద్దెకు ఉండేవాడు సుమారుగా డెబ్బై డెబ్బై ఐదేళ్ల క్రితం. చివుకల వెంకటరమణ సిద్ధాంతి గారని ఆయన పేరు.
ఆయన ఇక్కడ మా నాన్నగారు, మా మామయ్య, ఊళ్ళో కొంతమంది పెద్దలు ఆయన దగ్గర వేదార్థం నేర్చుకోవటానికి ఆయన ఎక్కడో గుంటూరు జిల్లాలో చెవులకూర ఎక్కడో ఉండేవారు. అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఆయనకు వసతి కల్పించి నెలకి ఇన్ని బస్తాల ధాన్యం అంటూ ఇచ్చి అందరూ సమూహంగా ఐదారుగురు ఉండేవాళ్ళు అనుకుంటా. ఆయన్ని పోషించే రకం ఒక రకంగా ఆయన దగ్గర విద్య నేర్చుకున్నారు మా నాన్నగారు. అందులో దానిలో ముఖ్యం. ఆయన మా ఇంట్లోనే అద్దెకుండేవారు. ఆయన మొదటి భార్య కుమారులు కుమార్తె ఆ పక్క ఇంట్లో ఉండేది. ఆయన రెండో భార్య పిల్లలు ఇక్కడ ఉండేవాళ్ళు అన్నమాట. ఆ అమ్మాయి కూడా ఇక్కడికి వస్తూ ఉండేది, వాళ్ళ పిల్లలు. ఆ అమ్మాయి వెంపటి శర్మ గారి భార్య ఆవిడ. ఆయన ఈయన అల్లుడు అవుతాడనమాట. ఆయన ఉయ్యూరులో ఉండగా కొన్ని పుస్తకాలు కూడా రాశారు. అందులో వేద స్వరూపం అనే ఒక పుస్తకం రాశారు. చిన్న పుస్తకం, సుమారు డెబ్బై ఎనభై పేజీ. అది కూడా ఉదయం పూట ఎప్పుడో మన్నే దొరికితే తీసి దాచించారు. అది కూడా చివుకల వెంకటరమణ శాస్త్రి అని ఉంది. మేము సిద్ధాంతి అనేవాళ్ళం, చివుకల వెంకటరమణ సిద్ధాంతి గారు జ్యోతిష్యం సర్వశాస్త్ర పారంగతులైన. ఆ తర్వాత మళ్ళా గుంటూరు జిల్లా వెళ్ళి చాలా గొప్ప ప్రసిద్ధి. ఉయ్యూరులో పెద్దగా ఎందుకు ఆయన రాణించలేకపోయారు, వీళ్లకు ఉపయోగపడ్డారు. కానీ తర్వాత ఆయన ఇక్కడ రాణించాల, అక్కడ చాలా గొప్ప పేరు తెచ్చుకున్నట్టుగా నేను తర్వాత తర్వాత తెలుసుకున్నాను. ఆ పుస్తకం దొరికింది, వేద స్వరూపం. అది నేను చేస్తా వద్దనుకోండి ఎప్పుడో ఒకసారి దానికోసం చూసి చెప్తున్నా. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. ఆత్మభావాన్ని పొందిన సన్యాసి ఈశ్వర స్వరూపుడు, విభుడు, ప్రభు. అలాంటి పరమేశ్వరుడు ఏ భక్తుడి పాపాలు స్వీకరించడు. అలాగే భక్తులు ఆచరించే పుణ్యాలను పూజలను తీసుకోడు. పరమేశ్వరుడు అవిక్రియుడు కాబట్టి అతనికి ఆ పాప పుణ్యాలు ఏమీ కూడా అంటుకోవు. అజ్ఞానుల యొక్క వివేక జ్ఞాన అజ్ఞానం చేత కప్పబడి ఉన్నందువల్ల, మోహాన్ని పొందటం వల్ల నేను చేస్తున్నా, నేను చేయిస్తున్నా అని అనుకుంటూ ఉంటారు. జ్ఞాని అలా అనుకోడు. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవద్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం. ఎవడి యొక్క ఆత్మ సంబంధమైన అజ్ఞానం జ్ఞానం చేత నశింపచేయబడుతుందో, అంటే జ్ఞానిగా ఎప్పుడు మారుతా, అలాంటి వాడి యొక్క ఆత్మజ్ఞానం సూర్యుడు ఎంత ప్రకాశంగా ఉంటాడు అలా వెలుగు పొంది శుద్ధమైన బ్రహ్మస్వరూపాన్ని ప్రకాశింపచేస్తుంది. అజ్ఞానం నశించటానికి జ్ఞానమే సాధనం. అజ్ఞానం పోగా మిగిలి ఉండేదంతా ప్రకాశమే. ఇక నీకెక్కడ చదువుకున్న చీకటి అనేది దొరకదు అజ్ఞానం. తద్బుద్ధయాస్తదాత్మానస్తన్నిష్టా తత్పరం యదా తత్పరాయణ గచ్చస్త పునరావృత్తిం జ్ఞాన నిర్దోష కల్మష. జ్ఞానులైన యతులు మునులు ఆ పరమాత్మ విషయంలో జ్ఞానం కలవాళ్ళై, ఆ పరబ్రహ్మమే ఆత్మగా కలవాళ్ళై, ఆ పరమాత్మే ఉత్కృష్టమైన చేరాల్సిన గమ్యం ఆయనే అనేటువంటి విధం కలవాళ్ళై ఆత్మ మీదనే ఆ ఎక్కడో లేడుగా ఇక్కడే ఉంటాడు. ఆత్మ మీదనే ఆసక్తి కలవాడై, ఆత్మజ్ఞానం అంటే అదే అన్నమాట. జ్ఞానం చేత నశింప చేయబడిన పాపాలు కలవ. అప్పటిదాకా ఎన్నో పాపాలు చేశారు. వాడికి ఎప్పుడైతే ఆజ్ఞ ఆత్మజ్ఞానం కలుగుతుందో పాపాలన్నీ దెబ్బకు కొట్టుకుపోతాయి. నశించిపోగా ఏమవుతుంది? జన్మరహితమైన మోక్షం, మళ్ళీ పుట్టటం అనేది లేనటువంటి పునరావృత్తి రహితమైన మోక్షాన్ని పొందుతుంది. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ స్వపాకే చ పండితా సమదర్శన. అజ్ఞా ఆత్మజ్ఞానం వల్ల అజ్ఞానం నశించిపోయిన పండితులు వేదార్థ విజ్ఞానం కలిగినట్టి నిరహంకారుడై ఉండి బ్రాహ్మణుడిలో, ఆవులో, ఏనుగులో, చివరికి కుక్కలో కూడా, చివరికి చండాలుడిలో కూడా ఆత్మజ్ఞానం చేత అజ్ఞానం నశించటం వల్ల పండితులైన వాళ్ళు ఏకం అవిక్రయమైన బ్రహ్మాన్నే చూస్తారు. కనుక కుక్కలో, నక్కలో, కోతిలో, చీమలో, శివుళ్ళో అందట్లోనూ ఒకటే ఆత్మ ఉన్నది అనే ఆత్మజ్ఞానాన్ని వాడు పొందుతారు. ఉత్తమ సంస్కారం కల సాత్వికుడైన బ్రాహ్మణుడు మధ్య మధ్య మధ్యమ ఉపాధి కలిగిన హీనమైన గోవు ఆవు, తామసలా ఆ తామసం అంటే మంచి బలానికి రూపైనటువంటి ఏనుగు, అద్వితీయం కూటస్థం అసంగం అయిన బ్రహ్మాన్ని తెలుసుకునేవాడు. అన్నిట్లో ఉన్నది బ్రహ్మమొక్కడే పరబ్రహ్మమొక్కడే అని పాపం తంబూరా పట్టుకొని ఏడు కొండల మీద ఆయన డ్యాన్స్ చేస్తూ పాడాడు అన్నమాచార్య. ఈ శ్లోకంలో సమదర్శినిహ అన్నప్పుడు అన్ని ప్రాణులలో సమత్వ దర్శనం ధర్మశాస్త్రం నిషిద్ధం కదండి. నాలుగు వేదాలు చదువుకున్న సమానార్హతలు కలిగిన ఇద్దరు వచ్చినప్పుడు వాళ్ళను పూజించి గౌరవించటంలో హెచ్చు తగ్గులు చూపించటం పాపం కదా. అలాగే నాలుగు వేదాలు చదివిన వాళ్ళని, మూడు వేదాలు చదివిన వాళ్ళని, రెండే చదివిన వాళ్ళని, ఒక్క వేదం మాత్రమే చదివిన వాళ్ళని అందరినీ ఒకే గాట కట్టించి పూజించే గౌరవం కూడా పాపమే కదా అని ఒక వేదం చదివిన వాడికి చతుర్వేద పారంగతుడి కంటే అధికంగా గౌరవించి పూజించటం కూడా పాపమే. అటువంటి పూజ చేసిన యజమాని అన్నాన్ని ఎవ్వరూ తినరాదు అని ధర్మశాస్త్రం చెబుతోంది. అటువంటప్పుడు జీవన్ముక్తులైన వాళ్ళు సమదర్శనులు, అందరినీ సమానంగా చూస్తారు. ఎక్కడ పక్షపాత బుద్ధి వాళ్ళకుండదు. ఇహైవ తైర్జిత సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. అర్జున, సమభావం కలవాళ్ళు అంటే దోషరహితం అద్వితీయం అయిన బ్రహ్మస్వరూపాన్ని అన్ని ప్రాణులలో చూడగలిగిన వాడు. అలాంటి వాడు నిశ్చల భావంతో జన్మ బంధనాలన్నిటినీ జయించి ముక్తిని పొందుతారు. అలాంటి వారు బ్రహ్మత్వ స్థితిని ఈ జన్మలోనే పొందుతారు, ఎక్కడో అక్కడ. అలాంటి సమదర్శులైన పండితులు బ్రహ్మంలానే దోషరహితులు జన్మను వశంపరుచుకుంటారు. కాబట్టి వాళ్ళకి పాపం అనేది అంట. ధర్మశాస్త్రం కూడా అదే విధంగా. సామాన్యులమైన మనం లౌకిక జీవితాల్లో పైన చెప్పిన గౌతమ ధర్మసూత్రాన్ని నిత్యము అతిక్రమిస్తూనే ఉంటాం, చదువుకుంటూనే ఉన్నాం. పారాయణ పారాయణే, మన వ్యభిచారం వ్యభిచారమే అని చెప్తుంటారే. అలాగా న ప్రహ్యుష్యే ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిర బుద్ధిరసమ్మూఢో బ్రహ్మావిద్బ్రహ్మణి స్థితః. బ్రహ్మనిష్ఠుడైనటువంటి, బ్రహ్మ జ్ఞానం కలిగినటువంటి, సర్వకర్మ సన్యాసం చేసినటువంటి యతి అనుమానం లేని నిశ్చయాత్మక జ్ఞానం కలవాడై మోహం లేనివాడుగా ఉంటాడు. కాబట్టి అతడు ఇష్ట వస్తువు లభించినందువల్ల సంతోషపడడు. అలాగే ఇవాళ గారెలతో భోజనం పెట్టే స్వాముల వారికి అబ్బు సంకలు ఎగరేసి, అలాగే లడ్డూలతో పెట్టే సంతోషం పెట్ట, రేపు ఉత్త చింతకాయ పచ్చడితో పెట్టింటే ఏం కొంపరా, ఈ కొంపకి ఎందుకు వచ్చానా అనుకోకూడదు. అలా అనుకుంటే కూడా ఉన్నవాడే ఇంద్రియాన్ని జయించెను. మా చిన్నప్పుడు మా ఊళ్ళో ఒక స్వాములారు ఉండేవారు. ఆయన పేరు నాకు జ్ఞాపకం, అందరూ ఆయన నారాయణ స్వాములారు. నమస్కారం పెట్టినా ఆయన కోపం వచ్చినా నారాయణ నారాయణ అంటుండే. అది ఆయన పేరు నారాయణ స్వాములారు. ఆయనకి మంచి దిట్టంగా భోజనం పెట్టే ఇల్లు అంటే బాగా ఇష్టంగా ఉంది. తక్కువగా ఒక మాదిరిగా మధ్యతరగతి వాళ్ళు పెట్టే వాళ్ళ మీద పెద్దగా ఆయనకి చూపు ఉండేది కాదు. అది అంత యతీశ్వరుడికి కూడా ఆ పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే జయించటం, శరీరాన్ని జయించలేకపోయారు, ఇంద్రియాన్ని జయించలేకపోవటం. బాహ్య స్పర్శేష్వసక్తాత్మ విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మ సుఖమక్షయమశ్నుతే. బాహ్యాలైనటువంటి శబ్దస్పర్శాది విషయాలలో తగులుకోకొనని అంతఃకరణం కలవ, వాటికి దేనికి ఆయన లొంగకుండా ఆత్మలో లభించే సుఖాన్ని మాత్రమే పొందాలి. అలాంటి బ్రహ్మంలో సమాధితో కూడిన అంతఃకరణం ఆయన ఆయనకి పరమాత్మకి ఆయనకి భిన్నం లేదుగా, తేడా లేదు, ఆయనలోనే రమిస్తూ ఉంటారు వాళ్ళు. అది అది వాళ్ళ వాళ్ళ గొప్ప అక్షయమైన సుఖాన్ని ప్రతి క్షణం పొందుతారు. ఏహి సంస్పర్శజాభోగ దుఃఖయోనయ ఏవయ ఏవతే అధ్యస్తవంత కౌంతేయ న తేషు రమతే బుధాః. విషయాలకు ఇంద్రియాలతో ఉన్న సంబంధం, భోగాలు ఇవన్నీ ఆద్యంతవత్తు, అంటే ఉత్పత్తి వినాశం ఉంటాయి ఈ భోగాలన్నీ.
మధ్యలో మాత్రం క్షణకాలం ఉంటాయి, పోతాయి. కాబట్టి అవి అనిత్యాలు. విషయేంద్రియ సంబంధం వల్ల లభించే భోగాలు దుఃఖాన్ని కలిగిస్తాయి. ఓ అర్జున, పరమార్థ తత్వాన్ని తెలుసుకొన్నట్టు విద్వాంసుడు ఆ భోగాలలో ఆసక్తి పొందడు. ఆయన బంగారు పరిపేసిన ఆయనకొకటే, చాప్ మీద కూర్చోబెట్టినా ఒకటే. మూఢులకు మాత్రమే పశువుల్లాగా భోగ ఆసక్తి ఉంటుంది. శక్నోతి హైవ యత్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్త ససుఖీ నరః. ఎవడు కామక్రోధాదుల వల్ల పుట్టినటువంటి వేగాన్ని మరణించటానికి ముందుగానే, అంటే బతికుండగానే నిగ్రహింపగలుగుతాడు, అలాంటి వాడు జీవించి ఉండగానే ఇంద్రియ నిగ్రహం వల్ల బ్రహ్మభావాన్ని పొంది యోగిగా అయి సుఖపడ్డాడు. మనకి లేని సుఖం ఆయన పొంది. కామక్రోధాల వేగాన్ని వర్ణించి చెప్పడం కష్టం. తల్లిని తండ్రిని కూడా సంహరించటానికి కామక్రోధోద్భవ వేగమే కారణం. అటువంటప్పుడు ఇతరుల ఎడ దుర్మార్గానికి పూనుకోవటంలో ఆశ్చర్యమే. మనం చూస్తున్నాంగా ఇప్పటికే ఒక హత్య జరిగి నాలుగేళ్లు దాటిపోయి నాలుగున్నరేళ్ళు అయిపోయినా ఇంతవరకు అతీగతి లేదు. ఎవరు చేశారో అందరికీ తెలుసు, కానీ ఎవరు బయట పెట్టలేక. మన కళ్ళ ముందు సమాజంలో జరుగుతున్న హత్యలు, గృహదహనాలు, మానభంగాలు మొదలైన వాటికి కామ క్రోధ ఉద్భవ వేగం, స్పీడ్ అన్నది ఆ స్పీడ్ కాదు, అది మానవుణ్ణి దానవుడిగా, పశువు కంటే బాగా హీనుణ్ణిగా చేస్తుంది. కామక్రోధాల వల్ల పుట్టే ఆ తొందర ఉందే, తొందరపాటు, అది మరణ పర్యంతం నమ్మతగింది కదా. వాడి మరణ పర్యంతం వాడి శల్యగతం అవుతుంది, ఎముకలకు అంటు పెట్టుకో అంతటి బలవత్తరమైంది. దాన్ని ఎదుర్కోవాలంటే ఎంత వాడు ప్రయత్నం చేయాలి. యోగస్థ సుఖోంతరారామస్తదా యోంతః సుఖోంతరారామస్తదా అంతర్జ్యోతిరేవయః.
సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతో అధిగచ్చతి. ఏ జ్ఞానయోగి తన ఆత్మయందే సుఖాన్ని అనుభవిస్తూ ఆత్మలోనే క్రీడిస్తూ చక్షురింద్రియ ప్రకాశాన్ని ఆశించకుండా ఆత్మయే ప్రకాశంగా కలవాడుగా ఉంటాడో అలాంటి అపరోక్ష ఆత్మజ్ఞాని జీవించి ఉండగానే బ్రహ్మభావాన్ని పొందుతాడు, జీవన్ముక్తుడవుతాడు. లభంతే బ్రహ్మ నిర్వాణ మృషయః క్షీణ కల్మష ఛిన్నద్వైధాయతాత్మాన సర్వభూతహితే రతాః. పాపాలన్నిటినీ పోగొట్టుకొని సమస్త సంశయాలను తొలగించుకొని ఇంద్రియాలన్నిటినీ జయించి ఇంద్రియ నిగ్రహాన్ని సాధించి అన్ని జీవరాశుల హితాన్ని కోరటంలో ఆసక్తి కలిగినటువంటి అహింసాపరులైనటువంటి ఋషులు జ్ఞానులు బ్రహ్మ నిర్వాణాన్ని పొందుతున్నారు. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధాలని విడిచిపెట్టిన విషయాలను గురించిన ఆలోచన లేకుండా అంతఃకరణాన్ని నియమించుకొన్నట్టి ఆత్మజ్ఞాన సంపన్నులైనటువంటి సన్యాసులు జీవించి ఉన్నప్పుడు మరణించిన తరువాత కూడా మోక్షం లభి జీవించగా ఉండగా మోక్షం, మరణించిన మోక్షం. అంటే అలాంటి వాడు ప్రారబ్ధ కర్మ వశాన జీవించి ఉంటే జీవ జీవన్ముక్తులు. ప్రారబ్ధ కర్మ నశించిపో భౌతిక దేహాన్ని వది వదిలి ముక్తి పొందు. రెండు విధాలా వాడు ముక్తులే అవుతారు. పశ్యాన్ కృత్వా బహిర్బాహ్యాం చక్షుశ్చైవాంతరే బ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాధ్యంతనచారిణౌ. యతేంద్రియ మనోబుద్ధిర్ మను ముని మునిర్మోక్ష పరాయణః. యతేంద్రియ మనోబుద్ధిర్ మునిర్మునిర్మోక్షపరాయణః విగత విగతేచ్ఛా భయక్రోధో యస్సదా ముక్త ఏవ సం. ఇంతవరకు ఆత్మజ్ఞాననిష్ఠులైన సన్యాసులకు సద్యో విముక్తి చెప్పారు. వెంటనే వాళ్ళకి ఆ జ్ఞానం రావడం, మోక్షం పోవడం. చిత్తశుద్ధి, జ్ఞానప్రాప్తి, సర్వకర్మ సన్యాసం. చిత్తశుద్ధి, జ్ఞాన, నెక్స్ట్ స్టెప్ చిత్తశుద్ధి మొదలు, దానివల్ల జ్ఞానం, దాని తర్వాత సర్వకర్మ సన్యాసం అనే క్రమంలో మోక్షానికి అది దారి అవుతుంది, మోక్షాన్ని కలిగించగలుగుతుంది అని చెప్పారు. ఇక సమ్యక్ దర్శనానికి ధ్యాన యోగం యొక్క అవసరాన్ని గురించి విపులంగా చెప్పదలచి మూడు శ్లోకాల్లో సూత్రప్రాయంగా జాత ధ్యాన యోగాన్ని మనకి చెబుతారు. శబ్దస్పర్శాది విషయాల బహిష్కృతం చేసి వదిలేసి వాటిని గురించి అస్సలు ఆలోచించకూడదు. దృష్టిని రెండు కనుబొమ్మల మధ్య నిలిపి ప్రాణ అపానాలను కుంభకం చేత నిరోధించి బంధించి ఇంద్రియాలను, మనస్సుని, బుద్ధిని నిగ్రహించి ఈ మూడు పట్టుకోవాలి. కామక్రోధ భయాదులను జయించి మోక్షం మీదే ధ్యానం కలవాడైన యోగి సన్యాసి కూడా వాడు ముక్తుడే అవుతాడు. అలాంటి వాడి మోక్షం కంటే ఇంకొకటి ఏమీ ఉండదు. మళ్ళా ఒక్కసారి వెళ్దాం. శబ్ద స్పర్శ విషయాలను బహిష్కృతం చేసి విసర్జించి వాటిని గురించి అస్సలు ఆలోచించకూడదు. దృష్టిని రెండు కనుబొమల మధ్య నిలిపి ప్రాణాపానాలను కుంభకం చేత నిరోధించి అంటే స్తంభింపచేసి ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని మూడింటిని నిగ్రహించి కామక్రోధ భయాలను జయించి మోక్షం మీద ధ్యానం కలవాడైన యోగి లేక సన్యాసి కూడా ముక్తుడే అవుతాడు. అలాంటి వాడి మోక్షం కంటే వాడికి ఇంకా అదన్యంగా ఏం లేదు. అంతకు మించి ఇది హయ్యెస్ట్ పదవి. మన దేశంలో హయ్యెస్ట్ పదవి రాష్ట్రపతి, అంతకు మించి మనకి ఏ పదవి పనికట. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. అలాంటి అధికారి అయిన పురుషుడు యజ్ఞాల యొక్క తపస్సు యొక్క భోక్తనైన నన్ను కర్తృరూపంలో అనుభవించే నన్ను, నేను కర్తృత్వం వహిస్తా, నేను అన్నిటికంటే అతీతుడైనా నేను కర్మలు చేస్తానని చెప్పుకున్నాడు కదా. నన్ను సమస్త లోకాలకు ప్రభువైన నన్ను, మళ్ళీ అనుమానం లేకుండా సమస్త లోకాలకు ప్రభువైన నన్ను, సమస్త భూతాలకు ఉపకారం చేసే నన్ను, భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్ఛతి. ఆ ప్రభువైన నన్ను సమస్త భూతాలకు ఉపకారం చేసే నన్ను అంతకంటే ఎవడైనా చేస్తాడా? చెయ్యడు. సర్వసాక్షినైనటువంటి నన్ను తెలుసుకొని సంసార నివృత్తి రూపమైన మోక్షాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు మోక్షాన్ని పొందుతున్నారయ్యా. ఇది శ్రీమద్భగవద్గీతాసూపనిషత్ బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సన్యాస యోగో నామ పంచమోధ్యాయ. ఇప్పటికి ఐదు అధ్యాయాలయ్యాయి. రేపు ఆత్మ సంయమ యోగం అనే దాని గురించి తెలుసుకుందాం. స్వస్తి.